బ్యాంకు మేనేజర్గా ఉన్నాడు అనమాట. అయితే కారులో వస్తున్నాడు, వస్తూ ఉంటుంటే కారులో యాక్సిడెంట్ అయింది. అదే దినాల్లో వాళ్ళ కుమార్తె వివాహం. ఆ కా పెళ్లి పనుల మీద వెళ్తున్నాడో మొత్తానికి యాక్సిడెంట్ అయింది. శరీరం అంతా ఎముకలన్నీ ఇరిగిపోయినాయి, కాళ్ళు చేతులు ఇవన్నీ ఇరిగిపోయినాయి. హాస్పిటల్లో జాయిన్ చేసినారు. రోజుకి ప్రతిరోజు మూడు నాలుగు బాటిల్స్ రక్తం ఎక్కేవాళ్ళు, ప్రతి ఎక్కిచ్చేవాళ్ళు, ప్రతిరోజు ఎక్కిచ్చేవాళ్ళు. ఎక్కిస్తూ ఉంటుంటే ఆ గాయాల్లో నుంచి పోతా ఉండే, ఆపరేషన్లు చేస్తూ ఉంటుంటే పోతా ఉండే, మరలా ఎక్కిస్తూ ఉండేవాళ్ళు. కాళ్ళకు ఆపరేషన్లు, చేతులకు ఆపరేషన్లు, ముఖానికి ఆపరేషన్స్, దేహానికి ఆపరేషన్స్. పక్కట ఎముకలు ఇరిగిపోయినాయి, చేతులు ఇరిగిపోయినాయి, కాళ్ళు ఇరిగిపోయినాయి, ముఖం అన్ని గాయాలు అయిపోయినాయి. హాస్పిటల్లో అలాగనే ఉన్నాడు. చిన్నగా దేవుడు సహాయం చేస్తున్నాడు, ఆపరేషన్లు అన్నింటిలో దేవుడు సహాయం చేస్తున్నాడు. అయితే వాళ్ళ బంధువులు వచ్చి, అమ్మాయి వివాహము మరి రోజుల దగ్గరకు వచ్చినాయి, ఏం చేయాలి, పోస్ట్ పోన్ చేయాలా అని అడిగినారు. అడిగితే ఆయన అన్నాడు, పాప వివాహాన్ని ఆఫ్ చేయొద్దు, వివాహాన్ని జరిగించండి అని చెప్పినాడు. తండ్రి హాస్పిటల్లో ఉన్నాడు, కాళ్ళు చేతులు ఇరిగిపోయి హాస్పిటల్లో ఉన్నాడు. కుమార్తె వివాహము జరిగించన్నాడు, జరిగించండి అన్నాడు. ఎట్లా జరిగిస్తారు? ఆ తల్లి ఎలా అసలు తట్టుకోగలిగిద్ది? ఆ కుమార్తె ఎలా ఒప్పుకోగలిగిద్ది? అంటే అదే నిరీక్షణ. యెహోవా కొరకు కనిపెట్టుకోవటం అంటే అదే. ఇక్కడ కూర్చున్న వారిలో ఎవరికైనా కానీ అటువంటి పరిస్థితులు ఒకవేళ సంభవిస్తే, అటువంటి పరిస్థితుల్లో నిరీక్షణ ఎవరికైనా ఉంటుందా? అటువంటి పరిస్థితులు ఎవరికైనా నిరీక్షణ ఉంటుందా? వివాహం ఆఫ్ చేయొద్దు. అవి ఎలాగ జరిగినాయి, డబ్బులు ఎక్కడి నుంచి సమకూర్చినారు, వంట వాళ్ళు ఏంటి, ఎన్ని పెళ్ళంటే ఎన్ని పనులు ఉంటాయండి. పెళ్ళి అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని హాస్పిటల్లో పెళ్లి కుమార్తె తండ్రి గారు బెడ్ మీద ఉంటే ఆ బెడ్ మీదకి తీసుకొచ్చి ఆ బెడ్ దగ్గరకు తీసుకొచ్చినారు. ఇంకొకళ్ళు అయితే ఏమంటారు, అయ్యా మీ నాన్న చూస్తే తట్టుకోలేడు వద్దు అంటారు. కానీ ఆ తండ్రి అన్నాడు, వాళ్ళకు పెళ్ళి అయిన తర్వాత నా దగ్గరకు తీసుకొని రండి అన్నాడు. పెళ్ళి అయిన తర్వాత నా దగ్గరకు తీసుకొని రండి. ఏ తండ్రికి అంత ధైర్యం ఉంటుందండి? ఒక సామాన్యమైన తండ్రి అంత ధైర్యం చేయగలుగుతాడా?
డాక్టర్లు ఒప్పుకోకపోతే లేదు లేదు నేను చెప్తున్నానండి ఏం పర్వాలేదు, వాళ్ళని అనుమతించండి, లోపలికి పంపించండి అంటే అప్పుడు ఐసీయూలోకి తీసుకొచ్చినారు. తీసుకొస్తే చూసినాడు. చూసిన తర్వాత ఏం పర్వాలేదు అని చూసి వాళ్ళని పంపించినాడు. తర్వాత కొన్ని దినాలకే ఏమైందంటే ఆయన దేవుని సేవకు సమర్పించుకున్నాడు. దేవుని సేవకు సమర్పించుకున్నాడు. దేవుని సేవ జరిగిస్తూ వచ్చినాడు, గొప్ప పరిచర్య చేస్తూ వచ్చినాడు. అయితే ఆయన సేవకు సమర్పించుకునేటప్పుడు జీటీ గారు, పిలుపు గారు, తర్వాత జాన్ స్టువర్ట్ గారు, ఇంకా కొంతమంది సేవకులను పిలిపించినాడు. అప్పుడు మేము కూడా వెళ్ళినాము. తిమోతి గారితో పాటు వెళ్ళినాను నేను కూడా. వెళితే ఆయన్ని అభిషేకించడానికి, సేవ కొరకు తల మీద చేపెట్టి ప్రార్థన చేయటానికి, ప్రార్థన చేస్తామంటే ఆయన అలాగనే నుంచోండి ప్రార్థన చేస్తామన్నారు. ఎందుకంటే ఆయన మోకరించలేడు. అయితే ఆయన అన్నాడు, లేదు లేదు మోకరిస్తాను అన్నాడు. ఎంత హైట్ ఉంటాడు, ఎంత హైట్ ఉంటాడు, మోకరిస్తాను అన్నాడు. పర్వాలేదు అలాగనే నుంచోండి అంటే లేదు లేదు మోకరిస్తాను అనేట మోకరించేటప్పుడు ఆయన కాళ్ళల్లోంచి పట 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 సౌండ్ వస్తుంది. ఆయన కాళ్ళల్లో నుంచి సౌండ్ వస్తుంది. మనమైతే ఏమనుకుంటాం, ఇన్ని ఆపరేషన్లు అయినాయి, కొద్దిగా పటక్కమంటే చాలు ఇక ఎముక ఇరిగిపోయిందో కాలు ఇరిగిపోయిందో అనుకుంటాం. కానీ ఆయన మోకరించినాడు. మోకరించి ప్రార్థన అయిపోయేంత వరకు మోకరించినాడు. పిలుపు అంకులు, జీటీ అంకులు, ఇంకా పెద్దోళ్ళు ఆయన్ని సేవ గురించి ప్రార్థన చేసి సేవకి సమర్పించుకోవటానికి అనుమతించినారు. చూడండి, యెహోవా కొరకు కనిపెట్టుకోవటం అంటే ఎంత త్యాగం ఉంటది దాంట్లో, ఎంత సమర్పణ ఉంటది దాంట్లో, ఎంత క్రయం ఉంటది దాంట్లో. అది మామూలు విషయము కాదు. మన చిన్న చిన్న విషయాల్లోనే తట్టుకోలేము. ఏమి దేవుడు అండి అనుకో అంటా ఉంటాం. ఏందండి ప్రభు ఎప్పుడు సహాయం చేస్తాడు అంటా ఉంటాం. దేవుడు ఎప్పుడు ఎప్పుడు అండి చూసేది, కరుణించేది ఎప్పుడండి అంటా ఉంటాం. కానీ మన ముందే మన దిన మన మనతో మన దినాలలోనే ప్రభు కొరకు ఇంతగా కనిపెట్టుకున్న వారిని మనము చూడగలుగుతామా? ఆయన పేరు సాల్మాన్ రెడ్డి గారని ఖమ్మంలో సేవ చేసినాడు. పాల్వంచలో బ్యాంక్ మేనేజర్గా పనిచేసినాడు. ఖమ్మంలో కూడా బ్యాంక్ మేనేజర్గా పనిచేసినాడు. ఆ వాళ్ళ తండ్రి గారు భక్త్ సింగ్ గారితో పాటు సేవ చేసినాడు. వాళ్ళ తండ్రి గారు ఆ ఆయన పేరు వాళ్ళది ఎక్కడంటే మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రాంతం అన్నమాట, కడప డిస్టిక్ అన్నమాట. అయితే ఇప్పుడు కూడా ఆయన సేవ చేస్తున్నాడు, ఇప్పుడు కూడా ఆయన సేవ చేస్తున్నాడు కడప డిస్టిక్లో. చూడండి, ఎంత ప్రభు కొరకు కనిపెట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు.